ఇది ఫ్రెండ్స్ మా ఇంటి పరిస్థితి. ముఖ్యమంత్రి గారు దయచేసి మా పిల్లల సర్టిఫికెట్లు కూడా ఇందులోనే పోయినవి. కంప్యూటరు, మా విలువైన వస్తువులన్నీ వెళ్ళిపోయినాయి వరదకి. సీఎం రేవంత్ రెడ్డి గారు మా గోస వినండి, మమ్మల్ని ఆలకించండి, మమ్మల్ని ఆదుకోండి. మా పిల్లల సర్టిఫికెట్లు తిరిగి మాకు వచ్చేలా సహాయం చేయండి. నేను శ్రీహరి అండి. ఇప్పుడు నేను తీస్తున్న వీడియో ఖమ్మం జిల్లాలోని రాజీవ్ గృహకల్ప ఏరియాలో మేము 3 సంవత్సరాల నుంచి రెంట్కుంటున్నామండి. అకాల వరదలు వచ్చేసరికి అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు మా పిల్లల సర్టిఫికెట్లు చాలా ఇంపార్టెంట్, దయతో అవి వచ్చేలా మమ్మల్ని ఆదుకోమని కోరుకుంటున్నాం సార్.